తాజాగా Pioneer Poll Strategy Private Limited విడుదల చేసిన సర్వే ఏదైతే ఉందో వైసీపీకి కేవలం నలభై రెండు స్థానాలే సారీ నలభై ఏడు స్థానాలే, తెలుగుదేశం Janasena కూటమికి నూట నాలుగు స్థానాలు దక్కే అవకాశం ఉంది. ఈసారి ఘోర ఓటమి చవి చూడాల్సిన పరిస్థితి వైసీపీకి ఉంది అంటూ కొన్ని లెక్కలను కూడా విడుదల చేసింది. టీడీపీ Janasena కూటమికి యాభై రెండు శాతం, అలాగే వైసీపీకి నలభై రెండు శాతం ఓట్ షేర్ మాత్రమే వస్తుందనేది. అయితే ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు కార్యకర్తల్ని, క్యాడర్ని వాళ్ళలో జోష్ నింపడానికి లేదంటే వాళ్ళని ఉత్సాహపరచడానికి రిలీజ్ చేసిన సర్వే ఇది. ఈ పైనీరు పోల్ అనేది ఆల్రెడీ ఇది అంటే ఒక రకంగా పైనీర్ స్ట్రాటజీ పేరుతో విడుదలైన ఈ సర్వే ఏదైతే ఉందో Pioneer Poll Strategies Private Limited పేరుతో ఉంది. ఇది ఆల్రెడీ పైనీర్ అనేది ఒక ఇంగ్లీష్ దినపత్రిక ఉంది. అది కూడా రాయలసీమ ప్రాంతానికి చెందిన తెలుగుదేశం పార్టీ ఒక నాయకుడికి, గతంలో డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఒక నాయకుడికి సంబంధించిన బంధువుల కంపెనీ ఇది, ఈ పైనీర్ అనేది. అందుకని ఇది కావాలని తెలుగుదేశం పార్టీ నాయకులే ఆ కంపెనీ పేరుతో ఈ సర్వేని విడుదల చేయించారు అనేది ఒక వర్గం చెప్తున్నమాట. వైసీపీ నాయకులు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నారు, ఇదంతా ఫేక్ సర్వే, తమను తాము ఎక్కువగా చూపించుకోవడానికి తప్ప రియాలిటీ అయితే ఇది కాదు. నూట నాలుగు స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ Janasena కూటమి గెలిచే అవకాశం లేదు అనేది వాళ్ళు చెప్తున్నమాట. వాస్తవానికి నూట నాలుగు స్థానాలంటే వాళ్ళు కూడా ఒప్పుకోరు, టీడీపీ కూడా. వాళ్ళు ఖచ్చితంగా నూట ఇరవై స్థానాలు నూట అరవై స్థానాలను లెక్కేసుకుంటున్న నేపథ్యంలో, అందులో పైగా ఉమ్మడిగా కాబట్టి ఇది వాళ్ళు కూడా అంగీకరించరు. ఏది ఏమైనా ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఇటువంటి సర్వేలు రావడం అనేది షరా మామూలే. కాకపోతే ప్రజలు వేసే ఓటు మీద, ప్రజలు ఇచ్చే తీర్పు మీద ఫైనల్గా డిసైడ్ అయి ఉంటుంది గెలుపు ఓటమి అనేది.